చెప్పండి sir. Half K G half half K G వేస్తే ఈక్వల్ ఉంది,
ఆహా, చూడండి, Equal equal చేసి చూపెడుతున్నాం.
right.
హాఫ్ కేజీ ఉందండి ఇక్కడ.
Two and half K G వేసి హాఫ్ కేజీ వేసినా కూడా మళ్ళీ ఈక్వల్ అయింది.
Three K G, three K G, ఇది హాఫ్ కేజీ ఈక్వలే.
Three K G ఈక్వల్ ఉంది.
ఎంతనే ఏంటి ఇప్పుడు కొన్ని నిమిషం ఆగండి. Three two hundred gram three K G ఈక్వలే
Two hundred grams three K G కూడా ఈక్వల్ అయింది
ఈక్వలే. పెట్టండి. ఫిఫ్టీ గ్రామ్ త్రీ కేజీ ఈక్వలే.
సార్. దాని దాని టెక్నిక్ చెప్పండి సార్, ఎట్లా అనేది.
ఇక్కడ ఇక్కడ ఉంటుంది. వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ నైఫ్లు వాళ్ళు తీపిచ్చేసుకుంటారు.
ఇది వాళ్ళే తయారు చేస్తున్నారు. ఇది
తీపిచ్చేసుకొని మళ్ళీ ఎక్కడన్నా ఇక్కడ వాళ్ళకు అనుకూలం ఉన్న చోట పోయి చేయించుకుంటారు. చేయించుకొని వేసుకుంటారు. ఇక్కడ చౌకాకారం ఉంటుంది, రౌండ్ ఆకారం ఉంటుంది, చౌకాకారం ఉంటుంది, ఇక్కడ రౌండ్ ఉంటుంది. రౌండ్ ఉన్నప్పుడేమో మనకు చూయిస్తాడు కాంట సరిగా ఉన్నది లేనిది. తర్వాత తీసుకుంటప్పుడేమో చౌకలేసి ఒత్తి ఇట్లా ప్రెస్సింగ్ చేసేసి పేమెంట్ చేసి తీసుకుంటాడు.
ఇలా ఎంత వెయిట్ వేసినా కూడా ఈక్వల్ ఉంటుంది.
ఇది దీని ముందు
ఓకే.
ఎటా చేసినా అంతే ఉంటుంది.
ఖటాక్ ఇక్కడ ముందు
ఎంటీ బ్యాలెన్స్ కూడా అంతే ఉంటుంది.
ఒకసారి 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 పట్టండి సార్. ఎంటీ ఎంటీ చూపించండి.
एक बार.